ప్రపంచంతో పోటీ పడతామని మేము రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ప్రపంచంతో పోటీ పడు కాదు, గడిచిన 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన, కేసీఆర్ గారి పాలనతో పోటీ పడండి. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధికి 2 రెట్లు ఎక్కువ చేయండి తప్ప ఈ కక్ష సాధింపు చర్యలకు దిగి తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టవద్దని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 6 గ్యారంటీలు, 420 హామీలు. ఈ 6 గ్యారంటీలలో ఒక్కొక్క గ్యారంటీకి అదనంగా 3 గ్యారంటీలు ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ రోజున ఈ 6 గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా సరిగా అమలు అవుతలేదన్న విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. మొన్నటి వరకు అనుకున్నాం మహిళలకు ఉచిత బస్సు సమర్థవంతంగా అమలు అవుతుందని, కానీ ఈ రోజున చూస్తే అది కూడా సక్రమంగా అమలు కాని దుస్థితి ఈ రోజున రాష్ట్రంలో నెలకొని ఉంది. ఎందుకంటే బస్సుల సంఖ్య తగ్గించి వేయడం జరిగింది. అలాగే బస్సుల ప్రయాణ రేట్లు కూడా గతంలో ఉన్నదానికంటే ఎక్కువగా ఈ రోజున ఆర్టీసీ వాళ్ళు టికెట్ల రూపంలో తీసుకుంటున్నారు. దీన్ని బట్టి చూస్తే ఈ 6 గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా సమర్థవంతంగా అమలు అవుతలేదన్న విషయాన్ని ఈ రోజున ప్రజలు ఒక్కసారి గమనించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మొన్నటి వరకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడారు. మరి నిపుణులు ఏమని తెలిసి చెప్పారు? మేడిగడ్డలో 7వ బ్లాక్ తప్పించి మిగతా ప్రాజెక్టు అంతా సేఫ్ అని మరి ఆ నిపుణులు తెలియజేయడం జరిగింది. మరి కాంగ్రెస్ నాయకులు ఈ విషయంపై ఇప్పుడు మాట్లాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మనం చరిత్రలో చదువుకున్నాం, కాకతీయుల పాలన, అలాగే అటువైపు రాయలసీమలోని శ్రీకృష్ణదేవరాయల పాలన స్వర్ణయుగం అని. అప్పుడు స్వర్ణయుగం ఎలా ఉందో మనకు తెలియదు, కానీ గడిచిన 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన మాత్రం స్వర్ణయుగం అనే ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రజలను అబద్ధపు హామీలు, అబద్ధపు గ్యారంటీలు చెప్పి ఈ రోజున ప్రజలను మోసం చేసింది. ఒకవైపు రైతులు, ఒకవైపు నేతన్నలు ఇలా.
తెలంగాణ ప్రజలు మరి ఏదైతే జరగకూడదు అనుకున్నారో మరి ఈరోజు అదే జరుగుతూ ఉంది. ఒక్కసారి ఆదమరిచి ఓటేసినందుకు ఇవాళ రైతులకు కన్నీరు, కాంగ్రెస్ అంటేనే కష్టాలు, కరెంటు కష్టాలు, మరి ప్రజలకు ఇబ్బందులు అన్న విషయం మరోసారి నిరూపితమవుతూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తూ ఉంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవడమే తప్పితే మరి దానిలో ఒక 10% వంతు కూడా పాలన మీద దృష్టి పెట్టడం జరుగుతలేదు. ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇవాళ కేసీఆర్ గారు ఆ రోజు ఈ తెలంగాణ గురించి చావు నోట్లో తలబెట్టి మరి తెలంగాణను తీసుకువస్తే ఆ రోజు ఆయన చేసిన పథకాల మీద కావచ్చు, మరి ఆయన రోజు రాజముద్ర మీద కావచ్చు, ఆ రోజు గీతం మీద కావచ్చు, తెలంగాణ గీతం మీద కావచ్చు, మరి కక్ష సాధింపు చర్యలు చేసుకుంటూ ఇవాళ వాటి మీద దృష్టి పెట్టడమే తప్పితే ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు, మరి మేము ఇచ్చిన గ్యారంటీలు ఏంటి, మరి అవి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి, మరి ప్రజలు ఏ విధంగా అవస్థలు పడుతున్నారు అన్న విషయాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధింపుల మీద చర్యలు తీసుకోవడం ఆపేసి ఫస్ట్ ప్రజలకు జరుగుతున్న ఇబ్బందులు, ఆ రోజు కేసీఆర్ గారైతే 10 సంవత్సరాలు ఏ విధంగా మరి పాలించిరో మనందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మరి అట్లా అంతకంటే ఎక్కువగా పాలించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈరోజు మీ మీద ఉంది. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని ఎంతో నమ్మకంతో మరి గెలిపించారు. ఆ విషయాన్ని మరిచి కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద దృష్టి పెట్టడం చూస్తుంటే ఇది హాస్యాస్పదం. ఎందుకంటే మీరు ప్రజలను నమ్మించి గొంతు కోసే విధంగా ఈరోజు పాలన చేస్తూ ఉన్నారు. ఎంతో నమ్మకంతో ప్రజలు ఓటేసారు. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా అవి డమ్మీ హామీలు అన్న విషయం ప్రజలకి ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉంది. మరి రాబోయే కాలంలో కూడా ప్రజలు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు మీకు కూడా ఇబ్బందులు గురవుతాయన్న విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకటే విషయం, ఈరోజు కరెంటు విషయం చూసుకుంటూ ఉంటే పల్లెల్లో కావచ్చు, పట్టణాలలో కావచ్చు, ఇండస్ట్రీ లెవెల్లో కావచ్చు, ఎక్కడ చూసినా విపరీతమైన కోతలు. ఆనాడు ఆంధ్ర పాలకులు అప్పుడు ఏ విధంగానైతే ఇబ్బందులు గురి చేశారో ఇప్పుడు మళ్ళీ అదే విషయం ఏర్పడతా ఉంది. ఇవాళ ఏ పల్లెటూరుకు పోయినా ఏ చెరువును చూసినా కేసీఆర్ గారి కాలంలో చూసుకుంటే మరి నీళ్లతోటి నిండు కుండల్లా కనిపించే ఈరోజు చెరువులు, వాగులు, కుంటలు కూడా మరి పూర్తిగా ఒక ఎడారి లెక్క నిర్మానుష్యంగా మారుతున్నాయి. అవే కాకుండా ఇవాళ పంటలు చూసుకుంటే ఆ రోజు టోటల్ యావత్ భారతదేశంలోనే ఒక అన్నపూర్ణగా తెలంగాణ రాష్ట్రం వెలువడింది. కానీ ఇప్పుడు చూసుకుంటా ఉంటే పూర్తిగా ఒక ఎండిపోయిన సముద్రాల లెక్క చెరువులు, కుంటలు మారుతూ ఉన్నాయి. అదేవిధంగా పంటలు కూడా ఎండిపోతూ ఉన్నాయి. మరి దీని మీద దృష్టి పెట్టకుండా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు పూర్తిగా నేనేదో నాకు తిరుగులేదు, నేనే లెజెండ్ అన్న విధంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రజలు మిమ్మల్ని ఎంతో నమ్మకంతో గెలిపించినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ మీరు నిలబెట్టుకోకపోయినా కూడా మా బీఆర్ఎస్ నాయకులు మీరు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నా కూడా మేము ఎడలు వంచి మేము పని చేపిస్తామని చెప్పేసి ప్రజల తరపున మేము చెప్తా ఉన్నాం.